ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. కంసుడు పంపిన బాలఘాతకి పూతన సాక్షాత్తు లక్ష్మీదేవే వచ్చిందా అన్నట్లు అందమైన స్త్రీరూపం ధరించి నందుని ఇంట్లోకి స్వేచ్ఛగా ఉయ్యాల్లో పడుకున్నటువంటి కృష్ణయ్యను చూస్తూ అమాయకురాలు యశోదమ్మను మాటలతో మరిపించి కృష్ణయ్యను తన ఒడిలోకి తీసుకుని కృష్ణయ్య మృదుమధుర అధురాలకు తన విషపూరితమైన స్తనం అందిస్తుంది. కృష్ణయ్య ఆమె స్తనాలు గట్టిగా పట్టుకుని ఆమె ప్రాణాలు తోడేశాడు. ఆమె విడు విడు అంటూ కృష్ణునితో సహా యమునా తీరం వైపు అరుస్తూ పరిగెడుతూ ప్రాణాలు గాలిలో వదిలేసింది. క్రింద పడి ఉన్న పూతన శరీరంపై కృష్ణయ్య ఆడుకోసాగాడు. చూసిన గోపెమ్మలు పిల్లవారిని పూతనపై నుంచి లాక్కుని గుండెలకు హత్తుకుని యశోదమ్మకు చెప్తారు చూసిన విషయం వివరంగా. యశోద, రోహిణి, గోపెమ్మలు అందరూ కూడా చాలా భయపడతారు. పిల్లవానికి రకరకాలుగా దిష్టి తీసి రక్షణకై భగవంతుని స్తుతిస్తారు. ఈ విషయం అంతా మధుర నుంచి ఇంటికి వచ్చిన నందునికి తెలుస్తుంది. పూతన శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి దహనం చేయిస్తారు. శరీరం కాలేటప్పుడు సుగంధంతో కూడిన పొగ వస్తుంది. అయితే విషతప్తమైనటువంటి తన కుచుమల ద్వారా పాలు అందించబోయిన పూతనకు భగవానుడు ముక్తినే ప్రసాదించాడు. అంటే అనుక్షణము భగవంతుని నిర్మలమైన భక్తితో మనం స్మరిస్తే ముక్తి లభించదా? విడువము విడువము అంటూ అరుస్తుంది కృష్ణయ్య ఆమె స్తనమును తన అధరముతో పట్టగానే. ఇహలోక పరలోక బంధాలను విడిపించమని పూతనను సంహరించేటప్పటికీ శ్రీకృష్ణ భగవానుడికి ఆరు దినములు. ఈ పూతనా మోక్షం భగవంతుని అద్భుతమైన లీల. ఈ పూతనా మోక్షం కనుక మనం అర్థం చేసుకుంటూ చదివితే శ్రీకృష్ణ పరమాత్మ లీలలలోని పరమార్థం మనకు అర్థమయ్యి మోక్ష మార్గాన పయనిస్తాం. మనం వినే ఈ భాగవతం అంతా కూడా చాలా సంక్షిప్తంగా చదువుకుంటున్నాం, సంక్షిప్తంగా చెప్పుకుంటున్నాం. భాగవత కథలు సవివరంగా చెప్పుకోవాలి, వినాలి అంటే మనకి యాంత్రిక జీవన వ్యవస్థలో జన్మ సరిపోదు అనిపిస్తోంది. అందుకే కృష్ణనామాన్ని మనం స్మరించుకుంటూ ఉండాలి. పౌరాణికులు చెప్పే పురాణ కథలు ఆ మనకు తెలిసినవే కదా అని నిర్లక్ష్యం చేయకూడదు. వినడానికి ప్రయత్నం చేయాలి, విన్నది చెప్పుకోవాలి సత్సంగం ద్వారా. అలా చెప్పుకోవడంలా సత్సంగం ద్వారా మనకు ఇంకా అంతర్గతంగా ఉన్నటువంటి ఆధ్యాత్మికత ఇంకా ఇంకా అర్థమవుతుంది. యస్య ప్రభా ప్రభవతో జగదండకోటి కోటిష్వశేషవధుదాతి విభూతి భిన్నం తద్బ్రహ్మ నిష్కలమనంతమశేషభూతం గోవిందమాది పురుషం తమహం భజామి. ఎవని దివ్యతేజము బ్రహ్మజ్యోతిగా పిలువబడుచు అపరిమితము అగాధము సర్వవ్యాపకము అయి ఉన్నదో అట్టి దేవదేవుడగు గోవిందునే సేవింతును. శ్రీమద్భాగవతం దశమస్కంధం ఏడవ అధ్యాయం. శకటాసురుడు మరియు తృణావర్తుడి వధ. శ్రీకృష్ణ లీలలను శ్రీ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు వర్ణిస్తున్నాడు. ఓ రాజా, చాలా రోజులు గడిచాయి. ఒక రోజున శ్రీకృష్ణుడు బోర్లగిలా పడ్డాడు. అదే రోజు అతని జన్మ నక్షత్రం. అదృష్టం కలిసి వచ్చిందని యశోద అనుకుంది. ఆ విషయం తెలిసి రేపల్లెలో యువతులు అభినందనలు తెలపడానికి బహుమతులు పట్టుకుని నందుడి ఇంటికి వెళ్ళారు. ఆ స్త్రీలతో కలిసి యశోద బాజాలు మ్రోగించింది, పాటలు పాడింది, స్త్రీలు అందరి చేత కూడా పాడించింది. బ్రాహ్మణులను పిలిచి ఆశీర్వచనాలు చెప్పించి బాలుడికి అభిషేకం చేయించింది. నందరాణి పిల్లవాడికి నలుగుపెట్టి స్నానం చేయించింది. ఆ పైన ఆశీర్వచనాలు చెప్పిన బ్రాహ్మణులకి స్వయం పాకాలు, వస్త్రాలు, అలంకార సామాగ్రి, ముత్యాలహారాలు, వారికి ఇష్టమైన అన్ని పదార్థాలు ఇచ్చి ఇంకా గోవులను కూడా దానం ఇచ్చింది. ఆ తరువాత పిల్లవాడిని వారు ఆశీర్వదించి వెళ్ళారు. తలంటు పోయడం వల్ల ఆ పిల్లవాడికి నిద్ర రావడం చూసి వాడిని ముద్దులాడి ముంగిట్లో బండి కింద ఉయ్యాల కట్టి చక్కటి పక్క వేసి నిద్రపుచ్చింది.
పిల్లవాడు బోర్లగిలా పడ్డాడని పండుగ చేసుకుంటున్న యశోదకి, రోహిణికి, మిగతా గోపికలకి తర్వాత ఆ పిల్లవాడి గురించి తలపే రాలేదు. ఆ శకటం కింద ఉయ్యాలలో సుఖంగా నిద్రిస్తున్న కృష్ణుడికి ఆకలి వేసి మెలకువ రాగా పాలు తాగాలనే కోరికతో తన కుడి చేతి బొటనవేలిని నోటిలో పెట్టుకుని చీకుతూ ఏడవసాగాడు. పరస్పరం ఆదర సత్కారాలు చేసుకుంటున్న ఆ స్త్రీలెవరికీ పిల్లవాడి ఏడుపు వినపడలేదు. ఏడుస్తూ ఏడుస్తూ చిన్ని కృష్ణుడు తన రెండు కాళ్ళు పైకెత్తి అటు ఇటు చూస్తూ ఆ బండిని బలంగా ఒక్క తన్ను తన్నాడు. దాంతో ఆ బండి పడిపోయి కంసుడు పంపించిన శకటాసురుడనే రాక్షసుడు ఎవడైతే ఆ బండిలో దాగి కూర్చున్నాడో వాడు చనిపోయాడు. అక్కడ ఉన్న కంచు, రాగి మొదలైన అనేక పెద్ద పాత్రలు పగిలిపోగా ఆ పాత్రలలో ఉన్న పాలు, పెరుగు, నెయ్యి, వెన్న మొదలైనవన్నీ కూడా కింద పడిపోయాయి. ఆ బండి ఇరుసు బయటకు వచ్చేసింది. ఎడ్లకాడి విరిగిపోయింది. బండి విరిగి ఆ పెద్ద పాత్రలు పగిలిపోయినప్పుడు వచ్చిన పెద్ద శబ్దానికి యశోద, ఆమెతో పాటు గోకులంలో వనితలు అందరూ కూడా అక్కడికి పరిగెడుతూ వచ్చారు. నందుడు మొదలైన గోపకులు కూడా ఏమైంది ఏమైంది అనుకుంటూ వచ్చి ఈ అద్భుత దృశ్యాన్ని చూసి నివ్వెరపోయి పరస్పరం ఇలా అనుకున్నారు, అరే అయ్యా, ఈ బండి ఎలా విరిగిపోయింది, ఎంత ఆశ్చర్యం! ఈ విధంగా మాట్లాడుకుంటూ మొత్తం గోకులవాసులందరూ వ్యాకులత చెందారు. ఆ సమయంలో అక్కడ ఆడుకుంటున్న కొందరు పిల్లలు వచ్చి విస్మయంతో ఉన్న ఆ గోపగోపికలతో ఇలా చెప్పారు, మేమందరం మా కళ్ళతో చూసాం, శ్రీకృష్ణుడు ఏడుస్తూ ఏడుస్తూ తన కాళ్ళతో శకటాన్ని తన్ని పడవేశాడు. దీంట్లో ఏమీ సందేహం లేదు. వారి మాటలు విని ఎవరూ నమ్మలేదు. అంటే ఆ పిల్లవాడి అతులిత పరాక్రమాన్ని ఎవరూ గ్రహించలేదు. తరువాత యశోదరాణి దుష్టగ్రహాలు పీడిస్తున్నాయేమో అని శంకించి ఏడుస్తూ ఒళ్ళోకి తీసుకుంది. బ్రాహ్మణులను పిలిపించి శాంతి మంత్రాలు చదివించి పిల్లవాడి రక్షణ కోసం విధి విధానంతో పూజలు చేయించింది. ఒకరోజు యశోద కృష్ణుని ఒడిలో కూర్చోబెట్టుకుని లాలించి ముద్దు చేస్తూ ఉండగా శ్రీకృష్ణుడు ఉన్నట్టుండి పర్వత శిలలాగా తన బరువు పెంచేశాడు. ఆ బరువును తాళలేక యశోద పిల్లవాడిని ఆ భారం తప్పించుకుందుకు కిందకి దింపింది. ఆమె ఆ బాలుడి బరువును తలుచుకుని ఎంతో విభ్రాంతి చెందింది. ఇవాళ మా కన్నయ్య ఎంత బరువుగా ఉన్నాడెందుకు అని ఆలోచిస్తూ శ్రీహరిని ధ్యానించడం మొదలుపెట్టింది. ఆ తరువాత ఇంటి పనులలో నిమగ్నమైంది. అప్పుడు కంసుడు పంపిన తృణావర్తుడనే రాక్షసుడు ఇవాళ కృష్ణుడిని చంపి కానీ తిరిగిరాను అని కంసుడికి ప్రమాణం చేశాడు. అక్కడికి రాగా వాడిని చూస్తే కృష్ణుడు తన బరువు పెంచేశాడు. సుడిగాలి రూపంలో తృణావర్తుడు వచ్చి కృష్ణుణ్ణి ఎత్తుకుపోయాడు. ఆ సుడిగాలి మూలాన మొత్తం గోకులం దుమ్ముతో కప్పబడి అందరి కళ్ళు మూసుకుపోయాయి. వర్షం కూడా కురిసింది. ఆ సమయంలో ఒకరినొకరు చూసుకునే పరిస్థితే లేదు. ఎందుకంటే ఆ రాక్షసుడు లేపిన దుమ్ముకి గోకులమంతా గాభరా పడిపోయారు. ఆ విధంగా ప్రబలమైన వాయువుకి ధూళి ఎగిరి పడుతున్నప్పుడు కృష్ణుడు కనిపించక అత్యంత కరుణతో కృష్ణుని తలుచుకుంటూ యశోద భూమిపైన పడిపోయింది. భూమిపై పడి ఏడుస్తున్న యశోదను చూసి గోపికలు కూడా బాధతో ఏడవసాగారు. కళ్ళలోంచి అశ్రుధారలు ప్రవహించసాగాయి. గాలి వేగం తగ్గగానే వర్షం కూడా తగ్గింది. అయినా కృష్ణుడు కనబడకపోయేసరికి అందరూ భయపడ్డారు. సుడిగాలి స్వరూపం దాల్చి వచ్చిన తృణావర్తుడు ఆ వాయువేగానికి అతి భారంగా ఉన్న శ్రీకృష్ణుని బరువు తట్టుకోలేకపోయాడు. ఆ బరువుగా ఉన్న కారణం చేత తృణావర్తుడు నేను ఏదో చాలా బరువున్న బండరాయిని ఎత్తుకు వచ్చానా అని తలపోశాడు. అందుకని కృష్ణుని వదిలివేయాలనుకున్నాడు. కానీ శ్రీకృష్ణుడు వాడి కంఠాన్ని వాడు వదిలించుకోలేనంత గట్టిగా పట్టుకున్నాడు. కంఠం నొక్కివేయబడడంతో తృణావర్తుడిలో చలనం తగ్గి కళ్ళు బయటికి వచ్చి మాట్లాడలేక ప్రాణం విడిచి శ్రీకృష్ణునితో పాటు గోకులంలో పడిపోయాడు. ఆకాశం నుంచి ఆ రాక్షసుడు గోకులంలో ఒక శిల మీద పడటంతో వాడి శరీరంలోని అంగాలన్నీ ముక్కలయ్యాయి. వాడి స్వరూపం వికారంగా మారిపోయింది. మహేశ్వరుడి బాణాలకు త్రిపురాసురుడు పడినట్లు తృణావర్తుడు పడిపోయాడు. అలా పడిపోయి వికారంగా ఉన్న రాక్షసుడి శరీరాన్ని ఏడుస్తూ ఉన్న గోపాల బాలురు చూశారు. ఆ రాక్షసుడి శరీరం పైన జంకు గొంకు లేకుండా ఆడుకుంటున్న శ్రీకృష్ణుడిని చూసి గోపికలు పరుగున వెళ్ళి అతడిని తీసుకుని యశోదకు ఇచ్చారు. మేమందరం ఎటువంటి తపస్సు చేశామో కానీ ఈ పిల్లవాడిని రాక్షసుడు ఆకాశంలోకి ఎగరేసుకుపోయాడు. అక్కడ మృత్యుముఖం నుంచి తప్పించుకుని క్షేమంగా కుశలంగా తిరిగి వచ్చాడు అని గోకులవాసులు అనుకున్నారు. తరువాత నందరాజు గోకులంలో ఒకటి తరువాత మరొక ఉపద్రవాలని చూసి వసుదేవుడి మాటలను తలుచుకోసాగాడు. అందరూ ఆశ్చర్యంలోంచి తేరుకుని ఆ రాక్షసుడి శరీరాన్ని లాక్కుంటూ వెళ్ళి యమునలోకి తోసేశారు. తరువాత నందుడు ఎన్నో రకాల దానాలు ఇచ్చాడు. ఒకరోజు యశోదాదేవి తన ప్రియమైన శ్రీకృష్ణుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఎంతో ముద్దు మురిపెంతో పాలు తాగించి అతని మొహాన్ని చూస్తూ ప్రేమతో నవ్వుతూ మాటిమాటికి ముద్దులాడింది. ఇంతలో జగన్మోహనుడైన శ్రీకృష్ణ పరమాత్మ చిరుమందహాసంతో ఆవులించాడు. అయితే ఓ రాజా, అలా ఆవులించేసరికి అతని నోటిలో యశోద సంపూర్ణ విశ్వాన్ని, ఆకాశం, స్వర్గం, భూమి, తారలు, దిశలు, చంద్రుడు, అగ్ని, వాయువు, సముద్రాలు, ద్వీపాలు, పర్వతాలు, నదులు, వనాలు, స్థావర జంగమ ప్రాణుల సమూహాలు చూసింది. ఈ విధంగా సంపూర్ణ బ్రహ్మాండాన్ని శ్రీకృష్ణ భగవానుడి నోటిలో చూసి యశోదాదేవి వణకసాగింది. లేడి కన్నుల గల ఆ నందరాణి భయపడి తన రెండు కళ్ళు మూసుకుంది. ఆమెకు అప్పుడు అమితాశ్చర్యం కలిగింది. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో ఏడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని ఎనిమిదవ అధ్యాయం శ్రీకృష్ణుడి బాలలీలలు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.